శివ బానట్లా వాటరా. ఒక్క గ్లాసు కూడా బ్రేక్ కాలేదు సార్, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. ఇక బీజీ టైర్లు కూడా 70-80% ఉన్నాయి. BG BG door original, interior కూడా నీట్గా ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఏ పీసు రీప్లేస్ కాలే. ఎక్కడ రస్టింగ్ లేదు కింది వరకు. Dickey door original, dickey glass original, stepney seal tyre ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు. Maruti Suzuki Vitara Brezza ZDi+ dual tone. Front position, బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, cruise control, voice commanding, steering controllers కూడా వస్తాయి. ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. 4 power windows, power steering వస్తుంది. షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. బీజీ టైర్లు ఓకే, డోర్లు ఒరిజినల్. దీని గ్లాసు కూడా ఇగో బీజీ ఉంది. Push button start. 72,072 kilometre తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇక క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. నావిగేషన్ చిప్ లేదు, కస్టమర్ తీసుకున్నాడు. రివర్స్ కెమెరా ఉంది. Push button start, auto climate control AC. Interior కూడా ఇక నీట్గా ఉంది. టైర్లు అన్నీ 70-80% ఉన్నాయి సార్. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్, అడ్డపట్టి, బంపర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిందే. లెఫ్ట్ సైడ్ అప్రాను, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. బానెట్ కూడా షోరూమ్ బానటే సార్, బానెట్కు పాన పెట్టలే ఇప్పటి వరకు. ఇక right side apron, ABS brake, లోపల రైట్ సైడ్ చేసి కూడా ఓకే ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. ఇంకా 75,000 కిలోమీటర్ తిరిగాక టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, నీళ్ళలో మునిగిన బండి కాదు. ఇంకా బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే. శివ దారా, అవసరం లేదు, ఆర్సీ చూసిన.
2016 fourth month.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 15th మార్చి 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Vitara BREZZA ZDi+ first owner బండి. 72,072 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, రీడింగ్ tampering కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ZDi+ dual tone ఇది. పైన రూఫ్ బ్లాక్ వచ్చి కింద మెరూన్ వస్తుంది. 1248 cc diesel engine, లీటర్కు 19-20 మైలేజ్ ఇస్తుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. First owner vehicle Maruti Vitara BREZZA ZDi+ push button start, బండికి రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, Bluetooth connection, Android showroom నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. బండికి స్టెప్ని 90% ఉంటే రన్నింగ్ నాలుగు టైర్లు 70% ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బానెట్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. ఏ పీస్ రిప్లేస్ కాలేదు. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ 6,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2016 మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2016 నాలుగో నెల registration. Maruti Vitara BREZZA ZDi+ dual tone, 1248 cc diesel engine, లీటర్కు 19-20 mileage ఇస్తుంది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ 6,50,000, బార్గెనింగ్ ఉంది. ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. Maroon colour, dual tone, push button start బండిది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ ఉంటుంది, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి. రన్నింగ్ నాలుగు టైర్లు 70% ఉంటే స్టెప్ని 90% ఉంది. ఒక ఫస్ట్ ఓనర్ వెహికల్, ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ప్రైస్ 6,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ వీడియోలో మీకు బండి నచ్చితే.
మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 20,000 కమిషన్ ఇవ్వాలి. మా దుమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను ఢిల్లీలో ఉన్నా. నిన్న మూడు వెహికల్స్ తీసుకున్నా, ఇంకొక రెండు వెహికల్ తీసుకునేది ఉంది. ఒక ఐదారు వెహికల్స్ అయిన తర్వాత ఢిల్లీ నుంచి బయలుదేరి జగిత్యాల వస్తా. ఎవరైనా ఢిల్లీ నుంచి జగిత్యాల వరకు వచ్చే వాళ్ళు ఉంటే కూడా చెప్పండి. నేను శనివారం రాత్రి బయలుదేరుతా. ఆదివారం నైట్ కానీ సోమవారం మార్నింగ్ కానీ జగిత్యాలలో ఉంటా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. Sorry, ఇంకొకటి same colour dual tone 17 ZDi+ ఉంది. అది 55,000 కిలోమీటర్ తిరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు దానికి సంబంధించిన ఫొటోస్ ఉన్నాయి, మీకు షేర్ చేస్తా, చూసుకోరి. ఓకే అయితే మీకు ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఆ బండి కూడా ఇప్పిస్తా. ఇదేమో 16 మోడల్, ఇంకోటి 17 model, dual tone ZDi+, 55,000 kilometre తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్ ఉంది. ఢిల్లీ బండ్లే. ఢిల్లీ బండ్లు అయితేనే ఎన్ఓసి ఇన్వాయిస్ దొరుకుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.